సంజన, పవన్, అలాగే సృష్టి, హరీష్లతో మొత్తం అంటే ఈ ఐదు మంది కాకుండా మరో ఐదు మంది టాస్కులు ఆడి ఎవరి తరపునైతే ఆడతారో వారు గెలిస్తే వారు కెప్టెన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో భాగంగా ఈ టాస్క్లో చివరి వరకు నిలిచి దమ్ము శ్రీజ సంజనని కెప్టెన్ చేసి దమ్ము శ్రీజ దమ్ము చూపించి కెప్టెన్గా సంజనాని అయితే చేసింది. ఈ కెప్టెన్సీ టాస్క్కి సంచాలకుగా మనీష్ వ్యవహరించాడు. అయితే ఈ టాస్క్ జరిగే సమయంలోనే మనీష్ అలాగే ఇమ్మాన్యుయల్ మధ్య ఒక పెద్ద బీభత్సమైన గొడవ అయితే జరిగింది అని చెప్పవచ్చు. So finally Bigg Boss house తొలి కెప్టెన్గా సంజన నిలిచి తొడగొట్టి మరీ లగ్జరీ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చి సింగిల్ రూమ్ని సొంతం చేసుకుంది అని చెప్పవచ్చు. సో ఫైనల్లీ దమ్ము శ్రీజ తన దమ్మేంటో చూపించి సంజనాని కెప్టెన్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరిన్ని బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ కోసం.